WDDMA Warangal union dance association స్థాపించి 2018 నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుంది. అసలు ఈ సమావేశము నిర్వహించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, కళాకారులకు పుట్టినిల్లు వరంగల్, అన్ని రంగాలలో ఉన్నారు మన వరంగల్ జిల్లా నుంచి. అసలు ఈ డాన్సర్లు అనేది ఈ టీవీ షో నుంచి, అంటే dance బేబీ dance మొదలైనప్పటి నుంచి వరంగల్లో ఉన్నటువంటి డాన్సర్లు అందరూ లేకపోతే ఈరోజు టీవీ షోలు అనేది లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ వాళ్ళకు తగిన ఆదాయం లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఒక 110 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎంతోమంది dance అనేది ఒక స్పోర్ట్స్లో పెట్టాలని చెప్పి పోరాటం చేసిళ్ళు. అది మొన్న మొన్న సెంట్రల్ గవర్నమెంట్ dance ఒలింపిక్ గేమ్లో చేర్చింది దాన్ని. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒలింపిక్ గేమ్గా దీన్ని ప్రకటించి ప్రతి డాన్సర్ని ఒక స్పోర్ట్స్లా లేదా పీటీ టీచర్లా, ఒలింపిక్ గేమ్ ఒక స్పోర్ట్స్ ట్రైనర్లా వీళ్ళందరికీ ఒక గుర్తింపు తీసుకురావాలన్న ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాం. అండ్ రెండో థింగ్ ఏంటంటే, dance ఎంతో మంది డాన్స్ని నమ్ముకొని 30-40 సంవత్సరాల కాడ నుంచి వెళ్ళి dance తప్ప వేరే పని చేయకుండా, వేరే ఆధారం లేక జీవనాధారమే dance అయి ఉన్నటువంటి పరిస్థితి ఎంతో మంది ఉన్నారు. అట్లాంటి వాళ్లకు వేరే ఇన్కమ్ సోర్స్ అనేది లేక ఉన్న వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి విద్యా సంస్థలు కూడా సరిగ్గా సహకరించక వాళ్ళు ఎంత కష్టపడ్డా కూడా డాన్సర్లకు కరెక్ట్ పేమెంట్ అనేది రాని పరిస్థితి ఈరోజు వరంగల్ యూనియన్లో ఉన్నటువంటి డాన్సర్లకు ఉన్నది. కాబట్టి మేము ఈ సమావేశంలో విద్యా సంస్థలకు మేము చెప్పేది ఏంటిదంటే, దయచేసి స్కూల్లే కానీ కాలేజీలే కానీ, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి స్కూల్లే కానీ కాలేజీలే కానీ ఎవరైనా కానీ dance మాస్టర్లకు ఒక గుర్తింపు ఇవ్వాలి, వాళ్ళకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఈరోజు వెస్టర్న్ dance నుంచి మొదలు పెట్టుకుంటే హాలీవుడ్, బాలీవుడ్ లెవెల్ దాకా, ఇంటర్నేషనల్ దాకా పోయేటువంటి డాన్సర్లు మన యూనియన్లో ఉన్నారు. పాన్ ఇండియా మూవీలో కొరియోగ్రాఫ్ చేసేటువంటి డాన్సర్లు కూడా మన యూనియన్లో ఉన్నారు, మన వరంగల్ జిల్లాలో WDDMA నుంచి ఉన్నారు. కానీ ఒక గుర్తింపు అనేది లేకుండా పోయింది. ఈరోజు 200 మంది dance మాస్టర్లు మన యూనియన్లో ఉన్నారు. ఇంకా మీరు ప్రభుత్వం కనుక సహకరించినా, విద్యా సంస్థలు కనుక సహకరించినా మన వరంగల్ జిల్లాకే మంచి పేరు తెచ్చేలాగా మన డాన్సర్లు అందరూ సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు మేము ఈ వేదిక నుంచి ఈ విద్యా సంస్థలకు మేము చెప్పేది ఏంటంటే, డాన్సర్లందరికీ ఒక మెంబర్షిప్ కార్డ్ అనేది ఉంటుంది. మెంబర్షిప్ కార్డ్ అనేది ఉంటుంది. మెంబర్షిప్ కార్డుతో సహా ఒక వెస్టర్న్ dance సర్టిఫికేట్ అనేది ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా వెస్టర్న్ dance సర్టిఫికేట్ అనేది లేదు, క్లాసికల్ dance సర్టిఫికేట్ ఉన్నది. కానీ మన WDDMA నుంచి వెస్టర్న్ dance సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విద్యా సంస్థలకు మేము తెలియజేసేది ఏంటంటే, మెంబర్షిప్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే మీ స్కూళ్ళల్లో dance టీచర్గానే కానీ, మీ స్కూళ్ళలో ఏదైనా ఈవెంట్ చేయాలనుకున్నా కూడా వాళ్ళకు మాత్రమే పర్మిషన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ విలేకరుల సమావేశంలో మీకు తెలియజేస్తున్నాము. ఒకవేళ వరంగల్ జిల్లా నుండి కాకుండా మాకు తెలిసిన వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, మాకు తెలిసిన వాళ్ళు ఇంకా ముంబైలో ఉన్నారు, మాకు తెలిసిన వాళ్ళు వైజాగ్లో ఉన్నారు అని చెప్పి తీసుకొస్తే మాత్రము మీరు వరంగల్లో ఉన్న కళాకారులను అవమానించినట్టే. మీరు వరంగల్లో ఉన్న కళాకారులు, ఎందుకంటే మీరు కూడా పుట్టి పెరిగింది వరంగల్నే కాబట్టి మీరు ఫలితాలు పొందేది మీ స్కూల్ నుంచి కాలేజ్ నుంచి మీరు ఫలితాలు పొందేది కూడా వరంగల్ నుంచే కాబట్టి మీరు కళాకారులైనటువంటి డాన్సర్లకు ఫస్ట్ వరంగల్ జిల్లాలోనే మీరు ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకే ఇవ్వాలి. కాబట్టి మేము ఒక యూనియన్ ఫామ్ చేశానని చెప్పి మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా అంటే విద్యా సంస్థలే కానీ ఇంకా ఈవెంట్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ డాన్సర్లకు WDDMA డాన్సర్లకు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
Warangal dancers and dance masters WDDMA ఒక నూతన కమిటీ ఏర్పడి మీ ముందుకు రావడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ యూనియన్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇంకా ముందుకు పోవాలనే ఉద్దేశంతో మేము కొత్త కమిటీగా ఏర్పడడం జరిగింది అందరి ఆధ్వర్యంలో. మా యొక్క విన్నపం ఏంటంటే, ముందుగా విద్యా సంస్థల వారు గుర్తింపు పొందిన dance మాస్టర్లను తీసుకోవాలి, వారికి మంచి వేతనాలు ఇవ్వాలి, తర్వాతకి వారిని ఒక గుర్తింపుగా ఆ వ్యవస్థలో నడిపించేలాగా ఒక విద్యా సంస్థల వాళ్ళు మాకు సహకరించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆర్కెస్ట్రాకు సంబంధించిన వాళ్ళు, తర్వాత ఈవెంట్స్ మేనేజ్ వాళ్ళు డ్యాన్స్లో దానికి సంబంధించిన దాంట్లో వాళ్ళు తీసుకెళ్తున్నారు. అలా కాకుండా మా యూనియన్ను సంప్రదించి వారికి ఏ dancers కావాలనుకున్నా, ఎలాంటి ఆర్ట్ కావాలనుకున్నా మా యూనియన్ను సంప్రదించి మా నుండి తీసుకువెళ్లాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం వారికి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని పథకాలు మమ్మల్ని గుర్తించి, మా కళాకారులను గుర్తించి వారికి తగిన రీతిలో ఆ పథకాలు చెందేలాగా నాయకులు మాకు సహకరించాలని, ప్రభుత్వం మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. అందరూ సహకరించడం ద్వారా మేము ఇంకా ఇంకా వెదికి ఈ యొక్క వరంగల్ యొక్క పేరును ఇంకా నలుమూలల తీసుకువెళ్ళేలాగా మా యూనియన్ వర్క్ చేస్తుందని సభాముఖంగా తెలియపరచుకుంటూ అందరికీ ధన్యవాదములు.